ఏంటండి బాబు, మార్కెట్లో ఎక్కడ చూసినా ఈ కాలీఫ్లవర్లే కనిపిస్తున్నాయి. సీజన్ కదా, తెగ పండేసింది పంట మాత్రం.
ఎన్ని ఉన్నా రేట్లు మాత్రం తగ్గట్లేదు.
డిమాండ్ అలా ఉంది. చాలామంది వీటితో పచ్చడి కూడా పట్టుకుంటున్నారు.
ఈరోజు మనం ఏం చేయబోతున్నాం ఈ కాలీఫ్లవర్తో?
కాలీఫ్లవర్ కర్రీ అండి, ఇగురు కారం. ఇది అన్నంలో కలుపుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. క్లైమేట్ కూల్గా ఉంది కదా, ఇలా స్పైసీగా ఏమన్నా తినాలని అందరికీ ఉంటుంది. అలా అని రోజు నాన్ వెజ్ తినలేం కదండి. అలాంటప్పుడు అప్పుడప్పుడు ఇలా కాయగూరలతో ట్రై చేయాలి.
అన్నీ బాగానే ఉంటాయి కానీ ఇందులో పురుగులు ఉంటాయేమో అని భయం బావా.
మన చిన్నప్పుడు ఉండేవి. ఖచ్చితంగా కాలీఫ్లవర్ తెచ్చామంటే అందులో ఒకటో రెండో పురుగులు కంపల్సరీగా ఉండేవి. ఎందుకంటే ఇదివరకు మనం మందులు కొట్టేవాళ్ళం కాదు కదా. ఇప్పుడంటే ఎన్ని రకాలు పడితే అన్ని రకాల మందులు కొట్టేస్తున్నారు. ఇంకా పురుగులే ఉంటాయి.
పురుగు మందులు వాడుకోకుండా కూరగాయలు పండించడం చాలా కష్టమైపోతుంది. న్యాచురల్గా ఎరువు వేసి పండిస్తే టేస్ట్ మామూలుగా ఉండదు. కాకపోతే అలా పండించడం కష్టం కదా.
మన ఇంటి పెరట్లో పెంచిన వాటికి న్యాచురల్గా మందులు కొడతాం. ఎందుకంటే మనం ఎక్కువ మొక్కలు పండించుకోం కదరా. మా అయితే 4-5 మొక్కలు పండించుకుంటాం. వాటికి పురుగు పట్టిందనుకో పక్కన పడేస్తాం. రైతులు అలా కాదు కదా, పెద్ద తోటల్లో పంటలు పండిస్తారు. వాటికి పురుగు పట్టిద్దని భయంతో రకరకాల మందులు వాడుతూ ఉంటారు. కాకపోతే తరాలు మారే కొద్దీ మనుషులు వీక్ అయిపోతున్నారు. కానీ పురుగులు మాత్రం బాగా స్ట్రాంగ్ అయిపోతున్నాయి. ఒక పట్టాన పోవటం లేదు. మందు గట్టిగానే వాడాలి, వాడకపోతే పంట నష్టం, వాడితే కెమికల్స్ అంటున్నారు.
మరి మనం ఏం చేయాలి బావా?
చాలామంది కూరగాయలు మార్కెట్ నుంచి తీసుకురాగానే ట్యాప్ వాటర్తో కడిగేసి వండేస్తారండి. అలా కాకుండా గోరువెచ్చని నీళ్ళలో మనం తీసుకొచ్చిన కాయగూరలో ఒక 5 నిమిషాలు ఉంచి తర్వాత సన్నీళ్ళతో శుభ్రంగా కడుక్కొని వండుకుంటే కెమికల్స్ ఏమైనా ఉన్నా చాలా వరకు పోతాయి. అయినా మనకి బాడీ వాష్, ఫేస్ వాష్ ఉన్నట్టు వెజిటేబుల్ వాష్ చేయడానికి కూడా ఏదో వచ్చిందండి. నేను టీవీలో యాడ్ అయితే చూశాను. అది ఎంతవరకు వాడచ్చో వాడకూడదో నాకైతే తెలియదు, కానీ బట్ ఉంది.
ఈ మధ్యన ఆడవాళ్ళు ఇంట్లో ఏ వస్తువు కొన్నా ఓపెనింగ్ వీడియో చేసి యూట్యూబ్లో పెడుతున్నారు. ఇంట్లో ఆడవాళ్ళు ఆ వీడియో చూసి అవి కొనమని గొడవ. ఇల్లు తడిబట్ట పెట్టడానికి రోబో మిషన్ వచ్చిందంట కదా, అది చూసి మా అమ్మ నాకు ఆ వీడియో నాకు షేర్ చేసింది. ఆవిడికి నచ్చినవన్నీ నాకు షేర్ చేస్తూనే ఉంటుంది, కొనమని అడగదు, పంపుతూనే ఉంటుంది.
నువ్వే అర్థం చేసుకొని కొనాలి.
అవునా, ఆవిడ షేర్ చేసినవన్నీ నేను కొనాలంటే వరల్డ్ బ్యాంక్కి వెళ్ళి కన్నం వేయాలి.
ఒకప్పుడు పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు నగలు కొన్నా చీరలు కొన్నా ఇరుగు పొరుగు అందరికీ చూపించేవాళ్ళు. వాళ్ళు బాగానే హ్యాపీగా ఉంటారు. అవి చూశాక పక్కింటోడికి ఉంటుంది టార్చరు. ఆమనిది ఒక సాంగ్ ఉంటుందండి, జగపతి బాబును ఆమని గారు మూవీ.
అదే బావా శుభలగ్నం మూవీ.
అందులో పాటే, పొరుగింటి మంగళగౌరి ఏసుకున్న గొలుసు చూడు, పక్కింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు. ఆ మూవీలో ధర అది రిలేటివ్స్గా తీసినట్టున్నారు. లేనంతసేపు డబ్బు డబ్బు అంటారు. ఆ డబ్బు చేతికొచ్చాక కళ్ళు తెరుచుకుంటాయి. డబ్బు కన్నా ఇలువైనవి, వెలకట్టలేనివి బంధాలు ఉంటాయని తెలుసుకుంటారు. ఆ బంధాలు మనతో ఉన్నప్పుడు వాటికి ఇలువివ్వం.
అవి పోగొట్టుకున్నా తెలుస్తుంది వాటి గొప్పతనం. డబ్బు పోతే సంపాదించుకోవచ్చేమో, ఒక్కసారి బంధం బీట్ల వారితే ఇంకా ఇంకా బలహీనం అయిపోతుంది తప్ప మునుపటిలా ఉండదు.
అందుకే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. అంతేగాని చేతులు కాలేక ఆకులు పట్టుకుంటానంటే ఎవరేం చేయలేరు.
మనకెంతుంది అనే దానికన్నా మనకెంతమంది ఉన్నారో అదే మన ఆస్తి. వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, అలాగే పోయేటప్పుడు ఏమీ తీసుకెళ్ళాం. ఉన్నన్ని రోజులే హ్యాపీగా ఉంటే అంతకన్నా గొప్ప విషయం ఏమి ఉండదు. చివరికి సాగనంపడానికైనా నలుగురు ఉండాలి కదండి.
బావ, ఉన్నదానిలో కూడా సంతోషంగా బతకొచ్చు. మనమే ఆశలు పెంచుకుని వాటిని నెరవేర్చిన ప్రయత్నంలో పరుగులు పెడుతూ జీవితం గడిపేస్తున్నాం. ఈ రోజు నుంచి మా అమ్మతో ఒక అరగంట సేపు అయినా టైం కేటాయించి మాట్లాడాలని ఉంది. బయట మనం నలుగురిలో తిరుగుతాం, పాపం ఆమె ఇంట్లో పని చేసుకుంటూ వంట పని చేసుకుంటూ ఒంటరిగా ఉంటుంది. కనీసం మనం ఆవిడకి ఏం కావాలో అని కూడా అడగం. బావా, నేను రేపొద్దున షూట్కి రావట్లేదు, మా అమ్మతో రోజంతా ఉండాలని ఫిక్స్ అయ్యాను. షాపింగ్ అంటే షాపింగ్కి, రెస్టారెంట్ అంటే రెస్టారెంట్కి, ఆమె ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్తాను.
డేవట్ అన్నమాట, బాగుంది, వెళ్ళిరండి. అమ్మలందరికీ ఇలాంటి చిన్న స్ట్రెస్ రిలీఫ్ ఏమైనా ఉండాలండి. మనం కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు చెప్పండి. వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయండి. వాళ్ళని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తాం అనమాట. రే చూసుకోయి, పురుగులుంటాయి జాగ్రత్త.
సరే
కానీ మనం ఈ కోసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా కోసుకోవాలండి. వీటిల్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి అనమాట, చూసుకొని కోసుకోవాలి. ఈ మార్కెట్లో కాయలు ఎంత అనుకోండి, ఈ కాయ 30 రూపాయలండి ఇంకొక కాయ.
బాబు, ఇప్పుడు ఉడకబెట్టాలి వీటిని.
ఉడకబెట్టాలిరా, పసుపు వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెడదాం.
సరే.
కానీ పురుగులు ఏమి లేవు కదా, బాగున్నాయి పువ్వు మాత్రం. ఎక్కువగా ఎక్కడ పండుతాయి?
ఇయ్యే ఇక్కడేవా కంకిపాడు, పోరంకి, ఈ గోశాల ఇక్కడ ఉన్నాయి కదా మన విజయవాడ రోడ్లో.
అవునవును, విజయవాడ రోడ్లు గోశాల.
ఓగిరాల ఇవన్నీ వేస్తూ ఉంటారు. క్యాబేజీ, కాలీఫ్లవరు వేస్తూ ఉంటారు వాళ్ళు.
కానీ మన సైడ్ ఎక్కువ పండిస్తారు కదా కూరగాయలు.
ఇటు అవనిగడ్డ ఇటు కూడా వేస్తారు.
అవనిగడ్డలో చూసాను నేను. మన వాళ్ళు ఎక్కువ ఎక్కడ తీసుకొస్తారు?
అవనిగడ్డ రైతులు వస్తారు, ఇక్కడ అమ్ముతారు మార్కెట్లో.
మార్కెట్లో అమ్ముతారా? ఇప్పుడు మీరు రైతు మార్కెట్లో పెట్టినప్పుడు డబ్బులు ఎవరికన్నా ఇవ్వాలా? షాప్కి ఇస్తారు?
లేదు,
ఎవరు అడిగి ఇస్తారా షాపు?
షాప్ ఇస్తారు కానీ కూరగాయలు పండించే పొలం కావాలి, అన్నీ డాక్యుమెంట్స్ అన్నీ అడుగుతారు.
చూపించాలి అయ్యి, అప్పుడు ఇస్తారా షాపు?
ఎంఆర్ఓ గారు, ఏఆర్ఓ గారు చూసుకుంటారు.
పొలం మనం పండిస్తున్నాం లేదని.
కూరగాయలు పండిస్తున్నావా లేకపోతే బయట నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నారా వీళ్ళని. మేము అమ్మేవాళ్ళం కదా అప్పుడు, డ్వాక్రా కొట్టు అనమాట అది.
మీదా? అంటే ఏమైనా కట్టాలి డబ్బులు అప్పుడు? ఎంత కట్టాలండి?
కట్టాలి, రెంట్ ఉంటుంది,
సంవత్సరానికా లేకపోతే నెల నెలనా?
నెల నెల రెంటు, కరెంటు బిల్లు, రెంటు.
ఎన్ని షాపులు ఇప్పుడు మీ?
అప్పుడు 3.
ఎవరెవరు ఉండేవాళ్ళండి?
నేను, మా అన్నయ్య, మా పిన్ని.
మొత్తం సంస్థ మొత్తం అక్కడే ఉన్నారన్నమాట. కానీ అన్నయ్య వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
అన్నయ్య వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు.
జాబా? మీరు రెండో అన్నయ్య
నా రెండో అన్నయ్య హైదరాబాద్ వెళ్ళిపోయాడు.
ఎక్కడ ఉంటున్నాడండి?
నా అన్నయ్య దగ్గరే ఉంటున్నాడు.
అన్నయ్య దగ్గరే ఉంటున్నాడు ఇప్పుడు. ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తాడు, అక్కడ ఏదో సూపర్ మార్కెట్ ఉంది, దాంట్లో చేస్తున్నాడు.
సూపర్ మార్కెట్లో చేస్తున్నాడా? అయితే ఫ్యూచర్లో త్వరలో మీరు కూడా సూపర్ మార్కెట్ పెడతారన్నమాట మచిలీపట్నంలో.
<laughs> ఇప్పుడే బోలెడు డీమార్ట్ అన్నీ పెట్టేశారుగా.
పెట్టారు, దేనికుంటే దానికి ఉంటుందిరా.
<laughs>
ఇప్పుడు డీమార్ట్ కొంచెం దూరం కదా, అంత దూరం వెళ్ళని వాళ్ళు ఏం చేస్తారు, దగ్గరలో తీసుకుందామని చూస్తారు. వెంకటేష నీళ్ళు ఎందుకు? పొయ్యి మాత్రం బాగా మండుతుంది. ముందు కాలీఫ్లవర్ ముక్కల్ని ఉడకబెడదాం. ఏంటి మంట మండుతున్న పొగొస్తుంది?
గాలి వేస్తుందిగా.
సరిపోతీలే. నువ్వు టమాటాలను పచ్చిమిరపకాయలు కట్ చేస్తావా?
పచ్చిమిరకాయలు అయితే నిలువుగా కట్ చేసుకోవాలి.
అలాగే నీళ్ళలో కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఒక అర చెంచాడు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనం కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ రకంగా ఉడకబెట్టుకోవాలన్నమాట. మూత పెట్టేసుకుందాం, త్వరగా ఉడుకుతాయి. కాలీఫ్లవర్ ముక్కలు అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఎన్నో గిన్నెలో తీసుకుందాం. వెంకటేష్, కొబ్బరికాయ ఉంది కదా, అవి చిన్న చిన్న ముక్కలు కట్ చేయి.
సరే.
ఆయిల్, నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో ఒక చెంచా జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే నిలువుగా కట్ చేసుకున్న 5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గనివ్వాలండి.
అలాగే ఇందులో ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. వెంకటేష్, కొబ్బరికాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేయడం అయిపోయిందా?
అయిపోయింది బా.
అయితే ఏం చేస్తావంటే ఆ ముక్కలన్నీ ఈ మిక్సీ జార్లో
2 చెంచాలు పుట్నాలు కూడా వేసుకుంటున్నా. అలాగే జీడిపప్పులు కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి.
టమాటా ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. 2 చెంచాల కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక అర చెంచాడు ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. వెంకటేష్, కొబ్బరి వేయించిన శనగపప్పు జీడిపప్పులు మెత్తగా పేస్ట్లాగా పట్టావా?
పట్టే బా.
ఇటు ఇచ్చే వేసేద్దాం. ఇందులో వాటర్ వేసావా?
వేసే.
తెలివైనడు నువ్వు. అలాగే ఈ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం నీళ్ళు ఎందుకు ఇందులో వేద్దాం. సరిపోతుందిలే. కర్రీకి మెయిన్ ఏంటంటే ఈ పేస్ట్ అండి హైలైట్. కొబ్బరి, అలాగే వేపించిన శనగపప్పు, కొంచెం జీడిపప్పులు ఇవన్నీ వేసి పేస్ట్ లాగా పట్టుకున్నాం. చూసారు కదా, గ్రేవీ అనేది ఈ రకంగా రావాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకున్నాను. మనం నీళ్లు ఇప్పుడు వేసుకోకూడదండి, తర్వాత వేసుకోవాలి. ఎందుకంటే ఈ గ్రేవీ మొత్తం ఈ కాలీఫ్లవర్ ముక్కలకే పట్టి మంచిగా బాగుంటుంది. వెంకటేష్, కొంచెం వాటర్ ఎందుకు? వాటర్ అనేది కొంచెం తక్కువగానే వేసుకుంటానండి, ఎందుకంటే ఆల్రెడీ మనం కాలీఫ్లవర్ ముక్కల్ని ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా, అందుకనే తక్కువ వేసుకుంటాం అన్నమాట. ఈ కర్రీ వచ్చేసరికి గ్రేవీ టైప్లో ఉండాలి. సరిపోతుందిలే. 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మూత పెడదాం. చూసారు కదండి, కర్రీ అనేది ఈ రకంగా గ్రేవీ టైప్లో రావాలి. చూస్తున్నారు కదా, ఈ రకంగా ఉండాలన్నమాట కర్రీ. లాస్ట్లో కొత్తిమీర కడేసుకుంటున్నాను.
స్మెల్ మాత్రం అదిరిపోయిందండి. తిన్నాక చెప్తాం ఎలా ఉందనేది.
బాగుంది బా.
అద్భుతంగా ఉంది కూర మాత్రం. ఈ కూర చపాతీల్లోకి, రోటీల్లోకి, పుల్కాల్లోకి భలే ఉంటాయండి. బా చాలా బాగుంది.
కాలీఫ్లవర్ ఉడకబెట్టావు కదా బా.
ఉడకబెట్టడం వల్ల ఆ గ్రేవీ పీల్చుకుంది దాంట్లోకి, ముక్కల్లోకి,
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని మంచి టేస్ట్ వచ్చింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మీరు కూడా మీకు దగ్గరతో ఈ కాలీఫ్లవర్ పువ్వు ఎక్కడ దొరికితే తెచ్చుకొని మేము ఎలా చేసామో ఆ రకంగా చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్స్లో పెట్టండి. ఓకేనా? ఓకే, బాయ్ అండి. ఈ లోపు అయితే మంచి ఆకలి మీద ఉన్నాం ఇద్దరం, అయితే ఒక పట్టు పడతాం. కానీ పువ్వు కూడా మంచి లేత పువ్వు,
ఉమ్. వేపించిన పప్పును కొబ్బరి వేసావు కదా బా.
అందుకే ఈ టేస్ట్.
ఉమ్.
అది అయిపోతే రెగ్యులర్ కర్రీలాగా ఉండేది.
మామూలు కర్రీలాగా ఉండేది.
మనం కొబ్బరి, పచ్చి కొబ్బరి, వేపించిన పప్పు, దాని తోడు నీ ఫేవరెట్ జీడిపప్పు, ఈ మూడు కలిపి పేస్ట్ లాగా పట్టావు కదా.
ఉమ్, ఉమ్. ఉమ్,
నేనైతే అన్నం అనేది కొంచెం తక్కువే తింటానండి, కర్రీ కొంచెం ఎక్కువగానే వేసుకుంటా. ఎందుకంటే అన్నం తినడం వల్ల పెద్ద ఉపయోగం ఏం లేదు. ఇంతవరకు వేరండి, ఇప్పుడు వేరు. ఇప్పుడు అంతా మందుల మీద పండించిన పంట ఇదంతా. ఇంతవరకు అంటే ఎరువు మీద పండించేవాళ్ళు పంట, ఇప్పుడు మొత్తం మందులే కదా. అందుకని మనం ఎక్కువ రోజులు ఉండాలంటే కూర అనేది కొంచెం ఎక్కువగానే తినాలి. ఇంతవరకు రోజుల్లో మనుషులు 100 రోజులు, 100 సంవత్సరాలు, 120 సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు ఇంతవరకు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు 50, 60, 60 ఇంకా లాస్ట్, ఇంకా
ఉమ్. 60 లాస్ట్.
అంతకుమించి ఎక్కువ బతకట్లే.
ఉమ్,
ఎందుకంటే తినే ఫుడ్లో బలం లేదు, 30 సంవత్సరాలు 30 సంవత్సరాలు రాగానే కాళ్ళు నొప్పులు, నడువు నొప్పి అని, మోకాళ్ళు నొప్పులు, ఇంకా డాక్టర్ చుట్టూ తిరుగుతూనే సరిపోతుంది.
ఉమ్, <laughs>
ఇంతవరకు వాళ్ళు అసలు తిరిగి వెళ్ళేవాళ్ళు కదరా. వాళ్ళు గంజి నీళ్ళతో అన్నం తినేవాళ్ళు పొద్దున్నే. మనం ఇప్పుడు టిఫిన్లు అయ్యని ఇయ్యని తెగ తింటున్నాం.
టిఫిను.
అసలు గంజి నీళ్ళు వేసుకొని అన్నం తినేవాళ్ళు. వాళ్ళు ఎంత బలంగా ఉండేవాళ్ళు. పని కూడా అలాగే చేసేవాళ్ళు వాళ్ళు. మనం పని చేయమంటే వాళ్ళల్లో మనం 5% కూడా చేయలేం 100కి. ఆ చిన్నోడు తాత చూసావు ఇప్పుడు కూడా.
అమ్మో ఎప్పుడు పొలం వెళ్తాడు, గడ్డికి వస్తాడు, అమ్మో తెగ చేస్తాడు ఆయన.
ఆయనలో మనం ఒక 5 పైసలు అంత చేస్తాం మనం.
చేయలేం.
నువ్వు చేయలేవు, నేను చేయలేను. ఎప్పుడు
ఎప్పుడు చూసినా పొలం గట్టు మీద ఉంటాడు.
చూసినా చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే అప్పుడు తిన్న ఫుడ్ అది. ఏదో మనం తిన్నామంటే తింటున్నాం అంతే, కడుపు నింపుకోవడానికి.
<laughs>
దీంట్లో ఏముండదు అసలు.